వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందువుల అత్యంత పవిత్రంగా జరుపుకునే పండుగల్లో గురు పౌర్ణమి ఒకటి. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటారు. అన్ని పౌర్ణముల కంటే కూడా ఈ ఆషాఢ మాసంలో వచ్చే గురు పౌర్ణమి చాలా శక్తివంతమైనది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసి చూడండి. రాత్రికి రాత్రే మీ జాతకం మారిపోయి అదృష్టం వరించి అఖండ రాజయోగం కలుగుతుంది. ఈ రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. ఈ సంవత్సరం జూలై ఇరవై ఒకటవ తేదీన అనగా ఆదివారం రోజున గురు పౌర్ణమి వచ్చింది. ఈ గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ కూడా తెల్లవారుజామునే నిద్రలేవాలి. పెళ్ళైన ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని మీ ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసుకుని ఇంట్లో పూజ ప్రారంభించాలి. ముందుగా దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. పూలతో దేవుణ్ణి అలంకరించాలి. పౌర్ణమి రోజున మీరు చేసే పూజలో రెండు దీపాలను వెలిగించాలి. అయితే ఈ పౌర్ణమి రోజున మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో రెండు యాలుకలను వేసి స్నానం చేయండి. ఇలా స్నానం చేస్తే సూర్యభగవానుడి అనుగ్రహం వల్ల మీ జాతకంలో ఉన్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు నిమ్మకాయను తీసుకుని దాని మీద కుంకుమతో బొట్టు పెట్టి మీ పూజ గదిలో దేవుని దగ్గర పెట్టి మీ మనస్సులో తలుచుకుంటూ దేవుడికి నమస్కారం చేయండి. ఈ పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక ఏదైనా సరే వెంటనే నెరవేరుతుంది. ఈ పౌర్ణమి రోజున మీరు ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న ఏదైనా గుడికి వెళ్ళండి. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ కూడా గురువు యొక్క ఆశీర్వాదం తప్పకుండా తీసుకోవాలి. ఈ గురు పౌర్ణమి రోజున పండితుల ఆశీర్వాదం తీసుకుంటే మీ జాతకంలో గురుబలం పెరుగుతుంది. మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇక మీ జాతకంలో కష్టాలు కూడా ఉండవు. అయితే చాలామంది పౌర్ణమి అంటేనే తులసి మొక్కను పూజించడం, రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం చేస్తారు. అయితే ఈసారి ఈ గురు పౌర్ణమి రోజున ఆదివారం వచ్చింది కాబట్టి ఆదివారం రోజున తులసి మొక్కను ముట్టుకోవడం కానీ రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం కానీ అసలు చేయకూడదు. ఆదివారం రోజున తులసి మొక్కను అలాగే రావి చెట్టును అస్సలు పూజించకూడదు. ఆదివారం రోజున రావి చెట్టులో దరిద్ర దేవత నివాసమై ఉంటుందట. కాబట్టి ఆదివారం రావి చెట్టు తాకితే దరిద్రం పట్టి పీడిస్తుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఆదివారం ఒక్కరోజు మాత్రమే రావి చెట్టును మరియు తులసి మొక్కను ముట్టుకోకూడదు.
ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుడిని చూస్తూ ఏదైనా మీ మనస్సులో ఒక కోరికను కోరుకొని చంద్రుడికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. కాబట్టి పౌర్ణమి రోజున చేసే కొన్ని పరిహారాల వల్ల మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం ఎనిమిది గంటలలోపు మీ ఇంటి గుమ్మం ముందు నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించండి. గురు పౌర్ణమి రోజున ఇలా దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. తద్వారా మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. ఎవరికైతే అప్పుల సమస్యలు ఎక్కువగా ఉంటాయో అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున హనుమంతుడి పటం ముందు నెయ్యి దీపం వెలిగిస్తే మీ అప్పులు త్వరగా తీరిపోతాయి. అలాగే మీ పిల్లలకు మంచి విద్యాబుద్ధులు రావాలంటే ఈ గురు పౌర్ణమి రోజున శివాలయానికి వెళ్ళి శివలింగానికి పాలతో అభిషేకం చేయండి. ఇలా చేస్తే మీ పిల్లలు బాగా చదువుతారు. చదువులో మంచి మార్కులు వస్తాయి. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ కాలికి నల్లదారం కట్టుకుంటే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. అలాగే మీకు అదృష్టం కలిసొస్తుంది. ఈ గురు పౌర్ణమి ఆదివారం వచ్చింది కాబట్టి సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. ఇలా అర్ఘ్యం సమర్పిస్తే మీరు అనుకున్న కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఇలా అర్ఘ్యం సమర్పించిన వెంటనే సూర్యునికి నమస్కరించాలి. తర్వాత ఓం సూర్యాయ నమః అనే మంత్రం మూడు సార్లు చదవండి. ఈ పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీకు త్వరలోనే మంచి రోజులు ప్రారంభమవుతాయి. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటికి ఒక కొబ్బరికాయను తెచ్చి కొబ్బరికాయను మీ పూజ గదిలో ఉంచి దేవునికి నమస్కారం చేసుకుని ఆ కొబ్బరికాయను మీరు డబ్బు ఉంచే ప్రదేశంలో ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంటికి సంపద విపరీతంగా పెరుగుతుంది. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున సాయంత్రం నిద్రపోయే ముందు ఒక గిన్నెలో నిండుగా బియ్యం పోసి ఆ బియ్యాన్ని మీ పూజ గదిలో పెట్టండి. పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీ ఇంటికి అదృష్టం కలిసొస్తుంది. మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది. ఈ గురు పౌర్ణమి రోజున ఒక ఐదు యాలకులను తీసుకొని వాటిని మీ పర్సులో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీకున్న డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీ పర్సులో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ప్రతి పౌర్ణమి రోజున మీ ఇంటి గుమ్మానికి మామిడాకుల తోరణం కడితే చాలా మంచిది. మామిడాకులు ఉన్న ఇంట్లోకి ముక్కోటి దేవతలు కూడా అడుగు పెడతారు. ఏ ఇంటి ముందైతే మామిడాకులు ఉంటాయో అలాంటి ఇళ్లల్లో దేవతలు అడుగు పెడతారు.
ఏ ఇంటి ముందైతే మామిడాకులు ఉంటాయో అలాంటి ఇళ్లలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరగాలన్నా, దంపతుల మధ్య ఉన్న గొడవలు తొలగిపోవాలన్నా ఈ గురు పౌర్ణమి రోజున శ్రీ విష్ణు గాయత్రి మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. వివాహమైన ఆడవాళ్ళు పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసి ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తే దంపతుల మధ్య అన్యోన్యత పెరిగి భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ఉంటాయి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.